జై భీమ్. ఇవాళ ఒక వెరీ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ prepositions లో on అన్న ఒక preposition ని జాగ్రత్తగా పరిశీలిద్దాము. చాలా మంది స్టూడెంట్స్ పప్పులో కాలు ఎక్కడ వేస్తారంటే ఆన్ అనగానే ఒకదాని మీద ఒకటి ఉన్నప్పుడే మనం ఆన్ యూజ్ చేయాలి అని చాలా సార్లు మనము స్కూల్లో కానీ టెక్స్ట్ బుక్లో కానీ నేర్చుకుంటాం. కానీ ఆన్ అన్న preposition ని చాలా సందర్భాల్లో చాలా కేటగిరీస్ లో యూజ్ చేయొచ్చు అన్న విషయం చాలా మందికి తెలియదు అనమాట. ఇవాళ మనం ఏం చేద్దామంటే ఈ ఆన్ ని పూర్తిగా అర్థం చేసుకొని ఈ కేటగిరీస్ అన్నింటినీ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు చాలా ప్రాక్టీస్ టెస్ట్ ఇస్తాను, అలాగే ఫ్రీ పీడిఎఫ్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే బోర్డు మీద ఉన్న కొన్ని సెంటెన్సెస్ చూద్దాం, మీకు అర్థం అవుతుంది. ఫస్ట్ సెంటెన్స్ సెంటెన్సెస్ అన్ని ముందు మనం చదువుకుందాము, దాని తర్వాత మీకు దీని గురించి క్లియర్గా అర్థమయ్యేటట్టుగా చెప్తాను. The picture is on the wall in my house. Perfect sentence, no problem. My book is on the table and my phone is on the bed. Perfect sentence, no problem. I came to school on Monday and we meet on Tuesdays. Again, another sentence. My birthday is on tenth of June. I travel on the bus and sometimes I talk on the phone. Today the shop is on sale and my brother is on a diet. My uncle is on the committee at his office. ఈ విధంగా మనము ఈ ఈ నాలుగు, ఈ మూడు, ఈ ఏడు సెంటెన్స్ చూసాం కదా. మీరు ఇంతకు ముందుగా అనుకున్నట్టు ఆన్ అన్నది మీద ఒకదాని మీద ఒకటి ఉన్నప్పుడే ఆన్ యూజ్ చేయాలని నేర్చుకున్న preposition ఈ సెంటెన్సెస్ లో it doesn't stay true. ఎందుకంటే ఈ రెండు సెంటెన్స్ లో మాత్రమే location గురించి ఆన్ చెప్తున్నాం అనమాట. ఆన్ the wall అంటే వాల్ మీద క్యాలెండరు లేకపోతే పిక్చర్ తగిలేసే ఉంది అని అర్థం. ఇక్కడ my book is on the table అంటే టేబుల్ మీద నా బుక్ ఉందని అర్థము. Phone is on the bed అంటే ఫోన్ బెడ్ మీద ఉందని అర్థం. కాబట్టి ఇది location గురించి మాట్లాడుతా ఉంది. కానీ మిగతా సెంటెన్సెస్ అన్ని వేరే కేటగిరీస్ లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ చూద్దాం. I came to school on Monday. ఈ ఆన్ అన్నది ఇక్కడ మనకి location కాదు, ఇదేంటిది ఇది? It is talking about days. So days కి ముందు ఎప్పుడు కూడా మనము ఆన్ యూజ్ చేయాలి. First point. Second one, and we meet on Tuesdays. Again Tuesday is also a day, కాబట్టి మనం ఇక్కడ ఆన్ యూజ్ చేసాము. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో పోయినా కూడా ఈ preposition ఆన్ డేస్ ముందు ఉండాలి. ఇన్ సండే, అట్ సండే అలా యూజ్ చేయకూడదు. డేస్ ముందు ఎప్పుడు కూడా ఆన్ ఉండాలి. నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. My birthday is on Tenth of June. ఇక్కడ చూడండి మళ్ళీ ఆన్ వచ్చింది. ఎందుకు? ఇక్కడ డేట్ ఉంది కదా, ఒక నిర్దిష్టమైన డేట్ ఉంది. On fifteenth of January, on twenty eighth of April, on twenty third of September. ఈ విధంగా ఎప్పుడైనా నిర్దిష్టమైన డేట్, ఇప్పుడు ఎంత అంటాం కదా, టెన్త్, సిక్స్త్, సెవెంత్, లేకపోతే third, fourth, twenty second, twenty second, twenty third, ఆ విధంగా అంటుంటాం కదా. అప్పుడు నిర్దిష్టమైన టైం వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ ఆన్ అన్న preposition ని మనం ఆ డేట్ ముందు యూజ్ చేయాలన్నమాట. నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. I travel on the bus and sometimes I talk on the phone. ఈ మీదున్న సెంటెన్స్ మనకి డేస్ అండ్ dates గురించి మాట్లాడుతూ ఉంటే, ఈ సెంటెన్స్ మాత్రం మనకి ట్రాన్స్పోర్ట్ అండ్ devices గురించి మాట్లాడుతోంది. ఇక్కడ ఆన్ the bus ఉంది. ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనము కారులో కూర్చున్నాం అనుకో, కారులో కూర్చొని ఉంటాము, దాంట్లో నడవ మనం. నడిసే పరిస్థితి లేనప్పుడు ఇన్ the car అంటాం, ఎందుకంటే ఎన్క్లోజ్డ్ లో ఉంది. మరి బస్సు బస్సు కూడా ఎన్క్లోజ్డే కదా సార్, మరి ఇన్ the bus అని ఎందుకు అనము అంటే, బస్సులో మనకి నడిచే ఫెసిలిటీ ఉంటుందన్నమాట. మనము ఏదైనా ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్ లో బస్సులో కానీ ట్రైన్లో కానీ ప్లేన్లో కానీ ఉన్నప్పుడు మనం దాంట్లో నడవగలుగుతాం. నడిసే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉన్నప్పుడు మనము ఆన్ అన్న preposition యూజ్ చేయాలి. ఇక్కడ మనము బస్ బస్సే కాకుండా ట్రైన్ ఉన్నా ప్లేన్ ఉన్నా కూడా మనం ఈ ఆన్ అన్న preposition ని యూజ్ చేస్తాము. అలాగే ఇక్కడ ఆన్ the phone అని ఉంది. ఈ ఫోన్ అనేది ఏంటన్నది డివైస్, కాబట్టి డివైస్ ముందు కూడా మనము ఆన్ యూజ్ చేయాలి. On the laptop, on the computer, on the phone, ఆ విధంగా డివైసెస్ కి మనము ఎప్పుడు ఆన్ అన్న preposition యూజ్ చేయాలన్నమాట. నెక్స్ట్ చూద్దాం ఇప్పుడు. Today the shop is on sale and my brother is on a diet. ఇక్కడ ఈ సేల్ అన్న పదము, ఈ డయట్ అన్న పదాలు ఏం చెప్తున్నా మనకి, ఒక వ్యక్తి ఒక షాప్ స్టేట్ గురించి చెప్తా ఉన్నాయి అనమాట మనకి. ఈ సేల్ అనేది ఏంటి, ఆ షాప్ లో ఇవాళ సేల్ ఉంది కాబట్టి today the shop is on sale. ఇక్కడ చూసారా ఆన్ preposition. ఇక్కడ మళ్ళీ my brother is on a diet, diet అన్న ఆ స్టేట్ లో ఉన్నాడు కాబట్టి మనం ఇక్కడ ఆన్ అన్న preposition యూజ్ చేస్తామన్నమాట. My uncle is on the committee at his office. ఈ కమిటీ అనేది ఏంటి, ఇది ఒక group, WhatsApp group, committee group, ఇట్లా గ్రూప్స్ ఉంటాయి కదా. ఆ గ్రూప్స్ వాడేటప్పుడు మనం ఇక్కడ preposition ఆన్ వాడాలి. ఒకవేళ ఇన్ని రోజులు మీరు preposition ఆన్ అన్నది location కి మాత్రమే యూజ్ చేయాలి అని నమ్మినా లేకపోతే నేర్చుకున్నా ఉంటే, ఆ నేర్చుకున్నది నమ్మింది పక్కకు పెట్టి ఇవాళ నేను మీకు క్లాస్లో నేర్పించినది జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని దేని దేనికి యూజ్ చేయొచ్చు, మనం location యూజ్ చేయొచ్చు, డేస్ అండ్ dates కి యూజ్ చేయొచ్చు, ట్రాన్స్పోర్ట్ అండ్ devices కి యూజ్ చేయొచ్చు, స్టేట్ అండ్ గ్రూప్స్ కూడా యూజ్ చేయొచ్చు. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. ఈ కాన్సెప్ట్ మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఒకవేళ ఇవాళ క్లాస్లో నేర్పించిన ఈ క్లాస్ ట్రాన్స్క్రిప్ట్ కానీ మీకు కావాలనుకుంటే English with Vevaras అన్న ఫ్రీ యాప్ ఉంది. Totally free, no charges at all, zero rupees. అది డౌన్లోడ్ చేసుకొని ఇవాల్టి క్లాస్ ట్రాన్స్క్రిప్ట్ డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ పీడిఎఫ్ మీకోసం పెడతాను నేను. అదేవిధంగా ఒకవేళ మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ కూడా చేయండి. ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇంతకు ముందే మనం అనుకున్నట్టుగా లొకేషన్కి డెఫినెట్గా మనము ఆన్ అన్న preposition యూజ్ చేస్తాం. ఇక్కడ చూడండి, my book is on the table, the cat is on the box, the picture is on the wall. ఇది డెఫినెట్ గా మనకి ఈ location గురించి చెప్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటి? Time whereas days and dates. Independence Day, Indian Independence Day is on the fifteenth of August. ఇక్కడ ఆన్ అని ఎందుకు వాడుతున్నామంటే ఇది మనకి డే గురించి లేదా డేట్స్ గురించి చెప్తా ఉంది. ఇక్కడ we meet on Mondays. Monday అన్నది డే కాబట్టి ఇక్కడ మండే కాకపోయినా ట్యూస్డే అయినా వెన్స్డే అయినా థర్స్డే అయినా ఆ విధంగా ఏ డేస్ వచ్చినా కూడా మనం ఈ ఆన్ అన్న preposition ని యూజ్ చేస్తాం అన్నమాట. transport ఇంతకు మీకు చెప్పినట్టే ఏదైనా మనము ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్లో నడిచే ఫెసిలిటీ ఉంటే, కారులో నడవలేం కదా మనము, వ్యాన్లో నడవగలుగుతాము, బస్సులో నడవగలుగుతాము, ట్రైన్లో నడవగలుగుతాము, ఏరోప్లేన్లో నడవగలుగుతాము. నడిచే ఆపర్చునిటీ మనకుంటే అలాంటి సందర్భాల్లో మనము ఆన్ అన్న preposition ని యూజ్ చేస్తాం అనమాట. ఇక్కడ మనము ట్రైన్ అన్నా, బస్ అన్నా, వ్యాన్ అన్నా, ఏరోప్లేన్ ఏది పెట్టుకున్నా కూడా మనకి preposition ఆన్ వస్తుంది ట్రాన్స్పోర్ట్ లో. She was on a train yesterday. Again train అన్న ఉంది కాబట్టి transport vehicle where we can walk కాబట్టి మనం ఇక్కడ ఆన్ అన్న preposition ని యూజ్ చేస్తున్నాం. స్టేట్స్ అండ్ కండిషన్స్ ఇంతకు ముందు మనం నేర్చుకున్నట్టే the building is on fire. ఈ ఫైర్ అనేది ఒక స్థితి గురించి చెప్తా ఉంది, ఒక స్టేట్ గురించి చెప్తా ఉంది కాబట్టి మనం ఇక్కడ మళ్ళీ ఆన్ అన్న preposition ని యూజ్ చేసాము. ఇక్కడ parts of the body, the ring is on my finger, on my finger, in my finger అని చాలాసార్లు మనం అంటూ ఉంటాము. ఆన్ my finger అనాలి, ఎందుకంటే అది పార్ట్స్ ఆఫ్ the body గురించి చెప్తా ఉంది కాబట్టి మనము ఆన్ అన్న preposition ని యూజ్ చేస్తాం అనమాట. లాస్ట్ చూడండి expressions. On time, I will come to school on time, I will come to the party on time, I will go to the movies on time. అలాగా ఆన్ టైమ్ అన్న ఎక్స్ప్రెషన్ యూజ్ చేసేటప్పుడు కూడా మనము ఆన్ అన్న preposition యూజ్ చేస్తాం. On the way, I'm on the way to my school అంటే నేను స్కూల్కి వెళ్ళే దారిలో ఉన్నాను అని అర్థం. అప్పుడు కూడా మనము ఆన్ అని యూజ్ చేస్తాము. On the left or the right, ఎవరైనా మిమ్మల్ని డైరెక్షన్స్ అడిగారు అనుకోండి, పలానా షాప్ ఎక్కడ ఉంది అని అడిగితే it is on the right or on the left. అలా డైరెక్షన్ చెప్పేటప్పుడు మనం ఇక్కడ ఆన్ అన్న preposition ని యూజ్ చేస్తాం అనమాట.
Dinner is on me. మీరు ఎవరికన్నా పార్టీ ఇచ్చినప్పుడు ఏం చేస్తారు? ఇవాళ ఖర్చు నేను పెడుతున్నాను అని మనం తెలుగులో చెప్తాం కదా, దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తాము? The dinner is on me. ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చేటప్పుడు on me, the drinks are on me, the dinner is on me, the cost is on me, the bill is on me. ఆ విధంగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేటప్పుడు కూడా మనము ఈ ఆన్ అన్న preposition ని యూజ్ చేస్తాము. So quick recap, on is not only used for location, but on can be used for location, time where we specify days and dates. We can also use for transport where we can actually walk on the vehicles. We will use also for states and condition. We'll also use it for parts of the body when, when something is attached or touched to the body. And we also use for expressions like on time, on the way, on the left, on the right, or also for dinner is on me. I hope today's class was very clear. I know I have rushed a little bit, but it is important that you understand the use of prepositions on very clearly. This will definitely give you a lot of confidence and also help you in your exams to score your hundred percent marks in prepositions. Hope you like this video and you learned, uh, a few new things today. I will see you again in the next class. Until then, happy learning. Jai Bhim. Bye.